Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా విజిత.
మహాభారతంలో విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన కొన్ని నీతి వాక్యాలు ఉన్నాయని చెప్పి విన్నాము. ప్రస్తుతం ఉన్న ఈ ఆధునిక యుగంలో యువతకి ఆ నీతి వాక్యాలు ఉపయోగపడతాయా? ఉపయోగపడితే ఏ రకంగా ఉపయోగపడతాయో తెలియజేయండి.
డెఫినెట్గా అమ్మ. విదురుల వారు అంటే విజనరీ లీడర్, మహాజ్ఞాని, వైజ్ మ్యాన్. ఆయన ధృతరాష్ట్రుడికి పాండు మహారాజుకి తమ్ముడు, సాక్షాత్తు యముడి యొక్క అవతారం.
ఆహా.
యముడు నిర్దాక్షిణ్యంగా అందరినీ శిక్షలు వేసేస్తుంటే, కఠినంగా శిక్షలు వేసేస్తుంటే ఒక ఋషి ఏం చేస్తాడంటే, నువ్వు భూలోకంలో శూద్రకులంలో జన్మించు పో అంటాడు. ఆయన విదురుడిగా పుట్టాడు అని అంటారు. రెండవ అవతారం యముడిది ధర్మరాజు, సాక్షాత్తు ధర్మరాజే యముడిగా పుట్టారు. అందువల్ల వీళ్ళిద్దరు కూడా ధర్మమూర్తులు. ఇకపోతే ఈ యొక్క ధృతరాష్ట్రుడి దగ్గర మనకి సంజయుడు అని ఉంటాడు. వీళ్ళిద్దరు మినిస్టర్స్ అనమాట ఈ కౌరవ సామ్రాజ్యానికి, హస్తినాపురానికి. ఆయనకేమో డివైన్ విజన్ ఉంది, దివ్య దృష్టి, ఎక్కడ ఏం జరుగుతుందో నేరేట్ చేస్తాడు. ఈయన విదురుల వారికి డివైన్ దృష్టి లేదు, కానీ దూరదృష్టి ఉంది.
ఆహా.
అందువలన ధర్మానికి, న్యాయానికి, జస్టిస్ అండ్ న్యాయము, ధర్మము, వీనికి రైటియస్నెస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు ఈయన విదురుల వారు. అందువలన ఆయన ఎంత అద్భుతమైన విషయాలు యూత్కి చెప్తాడంటే, ఇప్పుడు ధర్మాన్ని ధర్మో రక్షతి రక్షితః అని బోర్డు పెడతారు కదా తిరుపతిలో, కానీ ఒకడు పాటించడు. ధర్మం అంటే ఏంటో అని అంటారు. అంటే నువ్వు చేయాల్సింది నువ్వు చేయడమే, అదే ధర్మం. నువ్వు నీ బాధ్యతలు, నువ్వు కొడుకు కూతురువి, నువ్వు కూతురుగా నువ్వు తల్లిదండ్రులకు నువ్వేం చేయాలి, you discharge your duties. అంతేగాని స్పెషల్గా ధర్మాలు ఇవన్నీ ఏమి దానాలు ఇవ్వాలేమో, లేకపోతే త్యాగాలు చేయాలేమో, సాక్రిఫైసులు చేయాలేమో అనుకుంటారు జనం. ధర్మం అంటే ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయడమే ధర్మం. కొడుకు ధర్మం ఏంటి? వార్ధక్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను చూడడం. అది విదురులు వారు చెప్పారు. ఏమని చెప్పారంటే, ఎవరైతే నీ తల్లిదండ్రులు వృద్ధ జనులు ఉంటారో నీ వంశములో, కేవలం తల్లిదండ్రులనే చెప్పాలి ఆయన, నీ కులములో నీ స్వజనులని దుర్మార్గులైనా సరే వాళ్ళని దరి చేర్చుకోమన్నాడు. అంతేగాని వాళ్ళని నువ్వు ధృతరాష్ట్ర మహారాజా, నువ్వు ధర్మాత్ములైనటువంటి నీ తమ్ముడు కొడుకులను వదిలేస్తున్నావు, వాళ్ళు ఎవరనుకుంటున్నావు పాండవులు? కౌరవులు అనేటటువంటి వాళ్ళు ఒక అరణ్యమైతే అందులో ఉన్నటువంటి వ్యాఘ్రాలు, సింహాలు, పులులు పాండవులు. చాలామంది కోర్టు కేసులకు వెళ్ళిపోతున్నారు. ఎలా ఎవరు వెళ్తారంటే అన్నదమ్ముల పిల్లలు వెళ్తారు, దాయాదులు, ఎందువలన ఆస్తుల కోసం. అది వద్దని చెప్తాడు ఆయన.
ఆస్తుల కోసం.
ఈ కౌరవులకు కూడా అదే జరిగింది. పాండవులు వాళ్ళ పెద్దమ్మ చిన్నాన్న, పెదనాన్న చిన్నాన్న పిల్లలు కదా, మా కోర్టుల్లో నాకు ఎక్కువ ఇచ్చావు, నా పిల్లలకి నీకు తక్కువ ఇచ్చావు అని చెప్పి వీళ్ళు కొట్టుకుంటారు.
అది క్లియర్గా ఏం చెప్పాడంటే జ్ఞాతి సోదరులు కొట్టుకోకూడదు, పెద్దమ్మ పెదనాన్న పిల్లలు, అన్నదమ్ముల పిల్లలు, దాయాదులు వాళ్ళు కొట్టుకోకూడదు.
జ్ఞాతి అంటే అన్నదమ్ముల పిల్లలు. హ్మ్.
చక్కగా వాళ్ళని దగ్గర చేర్చుకో నువ్వు పాండవుల్ని, నీకు ఇంకా ఫోర్స్ పెరుగుతుంది, నీకు అందరూ కూడా కలిసి ఉంటే నీకు ఇంకొక రాజు ఎవరైనా నీ పైన ఈ సామ్రాజ్యం మీద కన్నువేయగలుగుతాడా?
పెరుగుతుంది.
ఎవరు వేయలేరు.
లేదు.
అది చెప్పాడు ఆయన.
హ్మ్.
అంటే ఇక్కడ ఆధునిక సమాజ యువతకి మనం చేయాల్సింది ఏంటంటే చిన్న చిన్న ఆస్తుల కోసం కక్కుర్తి పడకుండా అన్నదమ్ముల పిల్లలంతా కూడా చక్కగా కలిసి బతకాలి, సెల్ఫిష్నెస్ ఉండకూడదు.
ఆ! ఉండకూడదు.
నెక్స్ట్ రెండు, తల్లిదండ్రులను ఓల్డ్ ఏజ్ హోముల్లో చేర్పిస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
పోనీ లేనోడు లేక తల్లిదండ్రులకు తిండి పెట్టట్లేదంటే ఒక అర్థం ఉంది. ఉన్నవాడు వెల్ టు do software ఇంజనీర్లు అని చెప్పుకుంటారు, మేము డాక్టర్స్ అని చెప్పుకుంటారు, ఎన్ఆర్ఐస్ అని చెప్పుకుంటారు ఫారెన్లో ఉండి.
<chuckles>
మరి అటువంటి వాళ్ళు ఇక్కడ తల్లిదండ్రులని ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్లో పెడుతున్నారు. మొన్నే నాకు ఒక అంకులు పాపం నాకు జాలేసింది.
హ్మ్.
ఇక్కడ ఉన్నటువంటి వాడు, నేను మా ఆంటీ ఇద్దరం కలిసి వెళ్ళిపోతున్నాము అంటే ఎక్కడికి అంకుల్ అన్న, రాజస్థాన్. ఎందుకు? Old age home bond, indemnity bond రాయమంటున్నాడు. Identity bond అని ఉంటుంది, అది రాసి టైప్ చేసి ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళు మాదే బాధ్యత అని.
హ్మ్.
ఈయన స్ట్రాంగ్గానే ఉన్నాడు, రిటైర్ అయ్యి 20 years. ఏంటి అంకుల్ ఎందుకు ఎలా వెళ్ళిపోతున్నారు ఇద్దరు అంటే, ఏం చేస్తాం నాయన మా పిల్లలు ఫారెన్లో ఉన్నారు అన్నాడు.
హ్మ్.
అంటే ఎంత అమానుషం ఇది. ఒక తల్లిదండ్రులు చిన్నప్పుడు పిల్లల్ని అందరినీ కూడా నలుగురు పిల్లలు ఉంటే నలుగురిని డివైడ్ చేయకుండా, ఒకళ్ళింట్లో ఇంకొకళ్ళని అలా పెట్టకుండా పేదరికంలో ఉన్న గంజి తాగైనా ఒకే ఇంట్లో యునైట్గా ఉంచారు.
అవును. అవును.
కానీ ఈ బుద్ధి లేనటువంటి జనం ఇప్పుడు వెల్ టు do people ఎలా తయారయ్యారంటే, తల్లినేమో అన్న దగ్గర 3 months, తండ్రినేమో చిన్నోడు చూడాలి, తల్లిదండ్రులని ఇద్దరిని డివైడ్ చేస్తున్నారు. ఇది మహాపాపం ఇది.
హ్మ్.
ఒకే చోట. తర్వాత ఆ తల్లి 3 months అయిపోయిన తర్వాత రొటేషన్లో మళ్ళీ ఇంకో కొత్త ప్రాబ్లమ్స్ వచ్చినాయి బై ప్రొడక్ట్స్ లాగా.
హ్మ్.
ఎలా అంటే నువ్వే వెళ్ళేటప్పుడేమో వాళ్ళు తీసుకెళ్తారు, దింపేటప్పుడు వీళ్ళు వచ్చి తీసుకెళ్ళాలి, ఎలాంటి రూల్స్ రాలేదని అలకలు తల్లిదండ్రులకు మార్చేస్తారు.
అవును.
This is too much. So ఇలాంటివి వద్దు అని చెప్పాడు ఆయన. తల్లిదండ్రులకు, వృద్ధ జనులకి బంధువుల్లో కూడా ఉన్నటువంటి వాళ్ళు వృద్ధ జనుల్ని కలుపుకోమన్నారు. ఇకపోతే భీష్మాచార్యుల వారు ఎందుకు చనిపోయారు? ఆయనకు అసలు చావు లేదు, ఆయన కూడా ధర్మ సూక్ష్మాలు తెలిసినవాడు, ధర్మాత్ముడు.
అవును. అవును.
మరి ఎందుకు చచ్చిపోయాడంటే టైమ్లీ డెసిషన్స్ తీసుకోకపోతే ఉద్యోగం పోతుంది, అదే ఆయన చెప్పాడు.
హ్మ్.
ఎలాగంటే భీష్ముడిని పిలిచి దుర్యోధనుడు ఏమంటాడు, సరే తాత ఈ గోడంతా ఎందుకు, ఏదో డెసిషన్ చేసే, నువ్వు డిసైడ్ చేసేసి మా 5 ఊళ్ళు అడుగుతున్నారు కదా ఇచ్చిపడే అంటే ఇచ్చేచ్చుగా ఈ పెద్ద మనిషి, ఇవ్వకుండా ఇస్తే వీడికి కోపం వస్తుంది, ఇవ్వకపోతే వాళ్ళకి అన్నట్టు న్యూట్రల్గా ఉంటారు.
హ్మ్. ఆ! హ్మ్.
చూడు చుట్టాల్లో దొంగలు ఉంటారు మన చుట్టాల్లో, ముసలాళ్ళైనా న్యూట్రల్ అలా, అది తప్పు అనమాట.
అవును. అవునవును. అవును. అంటే ఎవడికి సపోర్ట్ మాట్లాడితే అపోజిట్ వాడికి కోపమొస్తది.
అందుకే కృష్ణుడు చంపేశాడు. నో చేంజ్.
ఆ!
అలాంటి ఉన్న వాళ్ళకి ధర్మం, నువ్వు కఠినంగా మాట్లాడినా సరే నువ్వు నిష్కర్షగా, విదురుడు he has resigned his job. ఆయన తిడతాడు, అవమానిస్తాడు దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు అవమానిస్తాడు, కత్తి పెట్టి తీసి నరికేస్తానంటాడు.
హ్మ్.
ఏంట్రా నువ్వు, నువ్వు నా తమ్ముడివి, వాళ్ళని సపోర్ట్ చేస్తున్నావు, నా దగ్గర తింటూ అని. ఏ నీ చీఫ్ మినిస్టర్ పోస్ట్ నాకు వద్దు, నేను ఇచ్చేస్తున్నాను, నేను ధర్మాన్నే నమ్ముకుంటాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి విదురుడు బతికాడు.
ఇది భీష్ముడు ఏం చేశాడు? ఆ ఊళ్ళు ఇచ్చేస్తే అయిపోయేదానికి భీష్ముడు ఇవ్వకుండా ఏం చేశాడంటే న్యూట్రల్గా ఉన్న టైమ్లీ డెసిషన్ తీసుకోకుండా, గోపి అని ఒక వర్డ్ ఉంటుంది, గోడ మీద పిల్లి.
హ్మ్. హ్మ్.
ఈ గోపీలు ఎక్కువ ఉంటారు దేశంలో. ఈ యూత్లో ఈ గోపిగాళ్ళు ఉండకూడదు, గోపీల్లాగా ఉండకూడదు. ఉంటే ఏమవుతుందంటే, ఇప్పుడు చిన్నపిల్లల్ని చూడు, అందరూ గోపీలే.
హ్మ్.
నీకు మమ్మీ అంటే ఇష్టమా, డాడీ అంటే ఇష్టమా అంటే మమ్మీ, ఇద్దరు కలిసి ఉన్నప్పుడేమో ఇద్దరు అంటది, మమ్మీ ఉన్నప్పుడు మమ్మీ అంటది, తండ్రి డాడీ ఉన్నప్పుడు డాడీ అంటది.
ఇద్దరిష్టం. డాడీ.
కాబట్టి ఈ గోపీ తత్వం పోగొట్టుకోవాలి ముందు, నిష్కర్షగా మాట్లాడడం రావాలి.
<chuckles> ఆ!
అది విదురుల వారు చెప్తారు, ముక్కుసూటితనం ఉండాలి.
ముక్కుసూటితనం ఉండాలి.
టైమ్లీ డెసిషన్స్ తీసుకోకపోతే యుద్ధాలే జరిగిపోయి ప్రాణాలు పోయినాయిగా కురుక్షేత్రంలో అందరూ. సో ఇది ఒకటి. నెక్స్ట్ ద్రౌపది ఉమెన్హుడ్. అసలు చాలామంది ఏమంటారంటే రామాయణం ఎందుకు జరిగింది, మహాభారతం ఎందుకు జరిగింది, ఏవో కథలు చెప్తారు వీళ్ళంతా.
హ్మ్.
భూముల కోసం అనుకుంటారు ఇది మహాభారతం. అక్కడ రావణాసురుడు సీతాదేవిని ఇన్సల్ట్ చేశాడు, ఎత్తుకుపోయి ఉమెన్హుడ్ని ఇన్సల్ట్ చేశాడు. ఉమెన్హుడ్ అంటే మాతృత్వం, తల్లి. ఉమెన్ అంటే తల్లి.
హ్మ్.
తల్లిని ఎవరైతే ఈ ఇన్సల్ట్ చేస్తారో అటువంటి వాళ్ళకి అరే పోతాడు రా రావణుడు అలా పోయాడు. ఇక్కడ స్త్రీని వివస్త్రం చేసి ఉమెన్హుడ్ని అవమానిస్తుంటే భీష్ముడు సైలెంట్ కూర్చున్నాడు. భీష్ముడు మహా గొప్ప వీరుడు కదా, ఆయన నరికి పడేయచ్చు కదా వీళ్ళందరినీ.
హ్మ్.
ఏయ్ స్టాప్ it అంటే అందరూ మాట్లాడరు, కానీ చేయలేకపోయాడు.
అవును.
అవకాశం ఉండి కూడా నువ్వు ఆపలేకపోయినటువంటి ఈ యువత ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా భీష్ముడిలాగా నాశనం అయిపోతారు అని చెప్పడం కోసం.
హ్మ్.
నెక్స్ట్ రెండవది ఉమెన్హుడ్ అంటే స్త్రీత్వం. ఇప్పుడు ఆడపిల్లల మీద అజమాయిషీ పెరిగిపోయింది, భర్తలు అవమానించడం, కొట్టడం, తిట్టడం, హారాస్మెంట్.
అవును.
అందుకే ఈ 498A section వచ్చింది.
హ్మ్.
సో ఇటువంటి వాళ్ళు ఎప్పుడైతే ఇలా కొట్టుకోకూడదు, ఆడదాన్ని గౌరవించాలి, ఆడదాన్ని ఇచ్చేయాలి అనే యువతలో ఈ తల్లిదండ్రులు వీళ్ళంతా కూడా బై బర్త్ నుంచి నేర్పిస్తున్నట్లయితే ఈ డైవర్స్లు అన్నీ ఉండవు కదా, ఈ హెరాస్మెంట్లు, మెంటల్ హెరాస్మెంట్, ఫిజికల్ హెరాస్మెంట్, ఈ యొక్క హెరాస్మెంట్లు ఉండవు.
అవును. ఉండు.
కాబట్టి విదురుల వారు ఏది చెప్పినా సరే నీతులు, బలమైన శత్రువుతో యుద్ధం చేయకు అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు మనం నరేంద్ర మోడీ గారిని చూసి నేర్చుకోవాలి. మనం ఎస్ పాకిస్తాన్ నిన్ను లేపేస్తా అంటాడు అనేసి టప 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 నాలుగేసేస్తాడు. బట్ యుద్ధం చేయడు ఆయన.
హ్మ్.
ఎందుకని? Is a genius, is a Gujarat man. తోలు తీస్తాడు అంతే. అమెరికన్ వచ్చిందనుకోండి, అమెరికా గిమెరికా వచ్చిందనుకో, ఒకరోజు కాదు ఇది, 4 సంవత్సరాలు కొట్టుకోవాలి. బ్రహ్మం గారు చెప్పారు 4.5 సంవత్సరాలు యుద్ధం జరుగుద్దట. Third world war 7.5 years, 7.5 years జరుగుద్దట యుద్ధం.
హ్మ్.
యుద్ధం అంటే ఇప్పుడు యుక్రెయిన్ రష్యా ఎప్పటి నుంచి జరుగుతుంది? మన చిన్నప్పటి నుంచి జరుగుతుంది. అది 2 సంవత్సరాల నుంచి వేసుకుంటానే ఉంటారు.
అవును. నన్ను గూడా కలిపేసారు మీతో పాటు మన చిన్నప్పుడని.
మరి అంటే 2 ఇయర్స్ నుంచి అని, 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ నుంచి జరుగుతుందని, అంటే పురాణ కాలం నుంచి అన్నట్టు అనమాట.
<laughs>
నువ్వు లేటెస్ట్ అమ్మా, నువ్వు latest and your beautiful anchor and wise and smart విదురుడు టైప్లో నువ్వు.
<laughs> <chuckles>
కాబట్టి అంటే నేను అనేది 3 సంవత్సరాల నుంచి చూస్తున్నాం కదా మనం, యుద్ధం అనేది అలా జరుగుతూ ఉంటుంది అనమాట.
3 సంవత్సరాలు. కొనసాగుతూనే ఉంది. హ్మ్.
కాబట్టి పాకిస్తాన్ యుద్ధంలో మొన్న మన పెహల్గామ్ యుద్ధంలో ఎంత జరిగింది? 20,000 కోట్లు లాస్ అయ్యాం మనం.
ఎవరు లబ్ధి పొందారు? టర్కీ వాడు, పాకిస్తాన్ వాడు, తర్వాత వీడెవడు, అమెరికా వాడు, చైనా వాడు.
హ్మ్.
వీడు పాకిస్తాన్కి ఆయుధాలు ఇచ్చాడు. అవి టెస్ట్ చేసుకోవడానికి పనికొచ్చినాయి వాళ్ళకి, ప్రాక్టికల్స్ మన మీద వేశారు.
సూపర్. అవును.
కాబట్టి థర్డ్ పర్సన్కి ఛాన్స్ ఇవ్వద్దు అంటాడు విదురుడు.
హ్మ్.
ఎప్పుడు కూడా మంచి సలహాలు చెప్పేవాళ్ళు, వాళ్ళు కఠినాత్మకులైనా సరే, జ్ఞాన వృద్ధులు, వయోవృద్ధులు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఏమన్నాడు ఆయన, అండ కింద ఉండండి, అండ కింద ఉండి వాళ్ళకి వాళ్ళ సలహాలు తీసుకోండి.
హ్మ్.
అండ్ విదురుల వారి సలహా వినలేదు కాబట్టి పోయారు. లాస్ట్లో పోయేటప్పుడు దుర్యోధనుడు అంటాడు అనమాట, ఏమని, నేను అనవసరం కర్ణుడు వస్తే అశ్వత్థామ చంపేసి ఉపపాండవులు చంపితే, ఛ నేను తప్పు చేశాను, విదురుడి మాట వినలేదు నేను.
హ్మ్.
అప్పుడు ఒక కర్రకి నొప్పి ఉంటుంది, ఆ నొప్పి కాలిపోతుంది, అది అనవసరంగా నా వాళ్ళని నా తమ్ముళ్ళనే చంపుకున్నాను కౌరవులు పాండవులని.
హ్మ్.
అప్పుడు వాడికి లాస్ట్లో వచ్చింది రియలైజేషన్. కాబట్టి నువ్వు పారిపో, నిన్ను అర్జునుడు వదలడు, కృష్ణుడు వదలడు, పారిపో అంటాడు. సో శత్రువు వచ్చినప్పుడు పారిపోమంటాడు. సో ఈ విధంగా మోడీ గారు ఎలాగైతే అంచనాలు వేసుకుని, మన వాళ్ళు జనాలకేముంది యుద్ధం చేసి అలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, ఇందిరా గాంధీ ఐరన్ లేడీ, రుణ అప్పట్లో అమెరికా ప్రెషర్ ఇచ్చినా సరే యుద్ధాలు చేసేసేదారు, మొత్తం తోలు తీసేశారు ఎమర్జెన్సీ టైంలో పాకిస్తాన్లో ఓడించేసామంటారు.
హ్మ్.
ఓడించడం గొప్ప కాదు, సమయం సందర్భాన్ని బట్టి వెళ్ళాలి. ఎందుకంటే ఆర్థిక 100 ఇప్పుడు ఒక కిలో బియ్యం 300 అయిపోద్ది అప్పుడు, తర్వాత ఈ రేట్లన్నీ కూడా పెరిగిపోతాయి.
అవును.
అందువలన ఎట్టి పరిస్థితుల్లో అమ్మ మనము చేయాల్సిన పని ఏంటంటే ఈ విధంగా విదురుల వారు యూత్కి ఎంతసేపు ధర్మంగా ఉండండి, చక్కగా చేసుకోండి అని చెప్తారు.
ధర్మం.
అలాగే రాజధర్మాలను, అంతర్జాతీయ దౌత్యాన్ని ఎలా చేయాలి, ఇంటర్నేషనల్ ఎంబాసీస్ ఉంటారు కదా, అంటే ఆ ఫారెన్తో ఇప్పుడు అదే మోడీ గారు ఫాలో అవుతున్నారు.
హ్మ్.
మోడీ గారు ఎంతసేపు కూడా నవ్య మానవతా విద్యా విధానము, గురుకుల శిక్షణ, నియో హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఇచ్చింది, కలకత్తా బేస్డ్ సైంటిస్ట్ ఇచ్చినటువంటిది, ఎడ్యుకేషనిస్ట్ ఇచ్చింది, ఈయన పాటించి ఇప్పుడు కంపల్సరీ ఎడ్యుకేషన్ సిస్టంలో ఆయనది పెట్టారు.
హ్మ్.
ఎలా అయితే పెట్టారో అంతర్జాతీయ దౌత్యము, రాజధర్మాలు ఇవన్నీ విదురుల వారు చెప్పిందంతా మోడీ గారు ఫాలో అవుతున్నారు. అందుకే మనకి ఇంటర్నేషనల్ యోగా డే అని, తర్వాత ఈ చాణక్య నీతిని ఇవన్నీ ఫాలో అవుతున్నారు, కౌటిల్యుడి అర్థశాస్త్రాన్ని.
హ్మ్.
ఆ విధంగా అద్భుతంగా మనం అందరం కూడా అన్ని ప్రతి ప్రజలు కూడా విదురుల్ని వారి నీతి కనుక చదివితే ఏముండవంటే తల్లిదండ్రుల్ని ఓల్డేజ్ హోమ్స్కి పంపడం ఉండదు, చిన్నపిల్లల్ని ఆడపిల్ల పుట్టిందని చెప్పి భ్రూణ హత్యలు చేసేస్తారు, అబార్షన్స్.
ఓకే. హ్మ్.
ఆడపిల్ల ఇద్దరయ్యారు మళ్ళీ మూడు అని ఈ ఆగిపోతాయి. నెక్స్ట్ 4 భార్యాభర్తల మధ్య కొట్లాటలు, అమ్మాయిల పట్ల జాలి, దయ, కంపాషన్ మగవాళ్ళు ఉండడము, అరే పాపం బలహీనరాలు ఉండని కర్మ కడుక్కుందాం, ఈ జన్మకి ఇలా అయిపోయిందిలే అని ఆ యొక్క పేషెన్స్ అనేది వస్తుంది. డైవర్సీ రేట్ తగ్గుతుంది. సో జాబ్స్లో ఇప్పుడు లే ఆఫ్ 70,000 మందిని తీసి అవతల పడేశాడు సాఫ్ట్వేర్ కంపెనీస్. ఈ లే ఆఫ్లు తగ్గుతాయి.
హ్మ్.
అంటే ఎంతసేపు కూడా చూపించుకోవడాలి exhibition. I want to become a software engineer, ఇది అది అని. అక్కడ ఉన్న పాటలు తెలియదు. ఇప్పుడు చాలామంది NRI NRI, I want to go to US US అంటున్నారు. అక్కడికి వెళ్ళే అంత ఎన్ని కష్టాలో పాపం వాళ్ళు పడుతున్నారు.
అవును. అవును.
ఆ విధంగా ఈ యొక్క ఏమంటాడంటే స్వదేశాన్ని వదలొద్దు అంటాడు ఆయన, పరధర్మాన్ని వదలొద్దు. ఈ క్యాస్ట్లన్నీ కూడా మారిపోయి ఇప్పుడు రిలీజియన్సే మారిపోతున్నారు కదా, అట్లాంటివన్నీ కూడా స్వధర్మంలో ఉండు, స్వమతంలో ఉండు, నీ తల్లిదండ్రులను చూసుకో. మన జీవితంలో చుట్టూ జరిగేటటువంటి దాన్ని మోడర్నిటీని సంతరింపజేసుకొని సోఫిస్టికేటెడ్గా బతకమని చెప్పారమ్మా విదురుల వారు. ఇది కనుక యూత్ పాటిస్తే ఏ కష్టాలు అవసరం.
అందరూ పాటిస్తే చాలా చక్కగా ఉంటుంది. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.